ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగి ఓటు హక్కును ఎట్టి పరిస్థితుల్లోనూ తిరస్కరించవద్దని, స్పాట్లోనే ఫార్మ్ 12ను స్వీకరించి అర్హులైన ఉద్యోగులందరికీ ఓటు హక్కును కల్పించాలని రాష్ట్ర ప్రధాని ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులకు, ఆర్వోలకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల విధుల్లో ఉన్న కొందరు ఓటర్లు ఫారం -12ను సకాలంలో సమర్పించలేకపోవడం వల్ల తమ ఓటును వినియోగించుకోలేకపోతున్నారనే విషయం తమ దృష్టికి వచ్చినట్లు ఆయన తెలిపారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఏ ఉద్యోగి, ఓటరు ఓటు హక్కును తిరస్కరించరాదు.
వేసుకోవచ్చు కదా, ఎందుకు దూరిపోతున్నా?
మేడం దృష్టిలో పెట్టారు.
ఓకే ఓకే.
మేడం, నేటివ్ కాన్స్టిట్యూన్సీ ఇస్తే ఇంత టెడియస్ జాబ్ ఉంటుంది. 60 కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చాను అంటే నో ప్రాబ్లం కానీ. Okay, no problem.
5 or 10%.
Thank you, thank you.
బాబు సేవలు.